వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పరిస్థితిని సమీక్షించి ప్రజలకు, అధికారులకు పలు సూచనలు చేశారు. జిల్లాలో పొంగిపొర్లుతున్న వాగులు, వరదలను ఎస్పీ నారాయణ రెడ్డితో కలిసి కలెక్టర్ ప్రతీక్ జైన్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. జిల్లాలో ఎట్లాంటి నష్టం జరగకుండా ప్రస్తుతం అప్రమత్తంగా ఉండాలని కూడా తెలిపారు. పెద్ద మొత్తంలో వాగులు, వంతెనల వద్ద నీరు పొంగితే వెంటనే అధికారులకు సమాచారం అందించాలని ప్రజలకు సూచించారు. తద్వారా తగు జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు.
నిన్న కూడా బాగా భారీగా వర్షాలు వస్తున్నాయి, అతి భారీగా కూడా మనకు ప్రిడిక్షన్ ఉంది. కాబట్టి రైతులు కానీ విద్యార్థులు కానీ మామూలుగా ఎవరు కూడా ప్యాసింజర్స్ కూడా దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో మనకు దాదాపు ఒక ట్వంటీ నుంచి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ప్రదేశాల్లో వికారాబాద్లో మనకు గ్రామాలకు వెళ్ళే వాటిల్లో కాజ్వేస్ ఇవన్నీ ఉన్నాయి. ఆ కాజ్వేస్ మీద ఓవర్ఫ్లో అవుతుంది. సో పోలీస్ సిబ్బంది మనకు ఇరువైపులా రోడ్డుకి ఇరువైపులా కూడా మనము బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది. ప్లస్ అదే కాకుండా విలేజ్ సెక్రటరీస్ ఇంకా వేరే ఇతర గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసి మన కలెక్టర్ సారు మేము కూడా అందరం కూడా ఇవన్నీ చూస్తున్నాము. అండ్ విద్యార్థులకు ప్లస్ రైతులకు కూడా ఎస్పెషల్లీ మనకి రెండు రోజుల నుంచి గత విపరీతంగా వర్షాలు వస్తున్నాయి. కాబట్టి రైతులు కూడా దయచేసి వాళ్ళ పొలాల దగ్గరికి వాగులు దాటడం అట్లాంటి సాహసం ఎవరు చేయొద్దు. ఎందుకంటే మనకు ఒక ఒకటి రెండు రోజులు ఆగితే కన్నా ఫ్లో తగ్గిపోతుంది, తర్వాత వాళ్ళు పొలం దగ్గరికి వెళ్ళొచ్చు. అది మనకు ముఖ్యంగా. ఇంకా కొన్ని పాడుబడిన ఇల్లు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు కూడా దయచేసి ఆ ఇల్లు ఖాళీ చేసి ప్రస్తుతానికి రెండు మూడు రోజులు కూడా ఎక్కడన్నా వాళ్ళు ఈ సీసీ రూప్ల హౌసెస్లో ఉంటే మనకు చాలా వరకు ప్రశ్న ప్రాణ నష్టం కలగకుండా మంచిగా ఉంటుంది. సో అందరు కూడా జాగ్రత్తలు తీసుకొని రెండు రోజులు అతి అవసరమైతే తప్పక ఇంట్లో నుంచి ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దని. ప్లస్ ఇంకా మనకు పర్యాటకులు హైదరాబాద్ నుంచి మనకు వీకెండ్ కాబట్టి సాటర్డే సండే రేపు వస్తారు. వాళ్ళని కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో వికారాబాద్లో ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది కాబట్టి ఈ రెండు రోజులు ఈ వీకెండ్స్ దయచేసి ఎవరు రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ అన్ని కూడా మనకి ట్రెక్.